ఈ ఆలయ ప్రాంగణంలో శివాలయం తర్వాత ప్రధాన మందిరం కామాక్షి తాయిది. ఈ ప్రాంగణంలో అమ్మవారి ఆలయానికి కూడా ఒక ధ్వజస్తంభం ఉండటం విశేషం. రెండు ధ్వజస్తంభాలు ఈ గుడిలో మనకు కనిపిస్తాయి. పుణ్యాల సంచి అయిన కంచిలో వెలసిన అమ్మవారు కామాక్షిదేవి. కంచి కామాక్షి, కాశీ విశాలాక్షి, మధుర మీనాక్షి మనకు ముగ్గురమ్మలు. ముగ్గురమ్మల మూలపుటమ్మ ఆదిశక్తి. ఆ ఆదిశక్తి అంశావతారమే ఈ ఆలయంలోని కామాక్షి తాయి.
గర్భాలయంలో సింహతలాటం క్రింద పట్టుపుట్టంతో కిరీట పాశాంకుశధారిణిగా కనిపించే అమ్మవారి నుదుట ఆకర్ణాంతంగా కుంకుమరేఖ భాసిస్తుంది. నాసికాభరణంగా ముక్కెర అందగిస్తుంటుంది. భక్తుల అర్చనలతో హారతులతో సంతుష్ట హృదయగా కామాక్షీదేవి శరణార్థులకు కామదాయినిగా వెలసి ఉంది. శైవ, వైష్ణవ, శాక్తేయ, గాణాపత్యాది మతాలకు సంబంధించిన ఆలయాలలో ఆయా దేవతల అంశావతారాలు, అనుబంధ అవతారాలకు సంబంధించిన మూర్తులు ప్రతిష్ఠింపబడి ఉంటాయి. నవగ్రహ శిల్ప ప్రతిష్ఠతో దేవి అంశావతారమూర్తి ఆపాదం పసుపు హత్తిన శోభతో ఆలయం దేవతా సమూహపు విడిది గృహంలా భాసిస్తుంటుంది.
నిత్యం ఆనందం ఈశ్వర పూజనం కామాక్షి తాయి పదసేవనం. నిత్యం ఆనందం ఈశ్వర పూజనం కామాక్షి తాయి పదసేవనం. అమ్మ పదసేవలోన నా జీవనం, అమ్మ పదసేవలోన నా జీవనం. విరులెన్నో పూసిన బృందావనం, విరులెన్నో పూసిన బృందావనం. నిత్యం ఆనందం ఈశ్వర పూజనం కామాక్షి తాయి పదసేవనం.